నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య 309/365. శ్రీ ఘంటసాల మాస్టర్ గారి 365 పాటల ప్రయాణంలో భాగంగా ఈరోజు 309వ రోజు 309వ పాటను పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 24వ తేదీ శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం సరిగ్గా 1 గంట అయ్యింది. ఇప్పుడు ఘంటసాల మాస్టర్ గారు తమ స్వీయ సంగీత నిర్వహణలో లవకుశ సినిమా కోసం పాడిన పద్యాలు పాడుకుని ఆనందిద్దాం. రామచంద్ర, అదిగో మీ వంశకర్త సూర్యభగవానుడు, రఘుకులాన్వయమునకు మూలపురుషుడైన ఈ మహనీయునికి పుష్పాంజలులు సమర్పించు నాయన. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. ఇప్పుడు మరొక పద్యం. శ్రీరామచంద్ర జగదేకైక సాంద్ర, నవరత్నోజ్వల కాంతివంతమిది ధన్యం వైన సూర్యాన్వయోద్భవ రాజన్యులు మునుదాల్చి గరిమన్ పాలించిరీ భూమి సంస్తవనీయంబగు ఈ కిరీటము శిరోధార్యంబు నీకెయ్యడన్ భువి పాలింపు ప్రజానురంజకముగా మోదంబుతో రాఘవా. ఇప్పుడు మరొక పద్యం. ఇంతకు పూని వచ్చి వచింపకపోదునే మిమ్ము తల్లి, దుఃఖింతును దైచు చేబడిన సీతను క్రమ్మర ఏలుకున్నవాడు ఎంతటి విమోహి రాముడని ఎగ్గులు బల్కిన ఆలకించి భూకాంతుడు నిందజెంది, భూకాంతుడు నిందజెంది నిను కానల లోపల దించిరమ్మనిన్, నిను కానల లోపల దించిరమ్మనిన్.
ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై ఘంటసాల, జై జై ఘంటసాల. రేపటి రోజున శ్రీ ఘంటసాల మాస్టర్ గారి యుగళ గీతాన్ని స్టార్ మేకర్ మాధ్యమంగా పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఫేస్బుక్లో ఆనందిద్దాం. ఓం నమ శివాయ. నమస్కారం, సెలవు.